ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. అందులో ఒక గుర్రం ఉంటుంది. ఒక ఓనర్కి ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. అందులో ఒక గుర్రం పనిచేస్తూ ఉంటుంది. ఆ గుర్రం ఒకరోజు బాగా పనిచేసి వచ్చి అలసిపోయి ఒక అలా పడుకొని ఉంటుంది. అటుగా వచ్చిన ఆ ఫామ్ హౌస్లో ఉండేటువంటి ఒక జంతువు ఏది? పిల్లి. పిల్లి ఉంటుంది కదా, గుర్రం దగ్గరికి వస్తుంది అనమాట. గుర్రం ఏం చెప్తుంది అంటే, ఈరోజు పనిచేసి బాగా అలసిపోయాను, ఈరోజు కొద్దిగా రెస్ట్ తీసుకొని రేపు కొంచెం ఆలస్యంగా పని చేసుకుంటాను అని అంటుంది అనమాట. అప్పుడు ఆ పిల్లి పోయి ఆవును కలుస్తుంది. ఆవుకి ఏం చెప్తుంది అంటే, చూడు గుర్రము పాపము చాలా అలసిపోయిందంట, ఎక్కువ పని చెప్తున్నాడంట ఓనరు, అన్నం కూడా సరిగా పెట్టట్లేదంట, పాపం అలసిపోయిందంట, అన్నం కూడా సరిగా పెట్టట్లేదంట అని చెప్తుంది. అప్పుడు అవునా అని ఆవు అనుకుని మళ్ళీ పోయి ఆవు వచ్చేసి అదే ఫామ్ హౌస్లో ఉండే మేకను కలుస్తుంది. మేకకి ఏం చెప్తుందంటే, ఇది విను, గుర్రం ఉంది కదా, గుర్రంకి మన ఓనర్ వచ్చేసి ఎక్కువ పని చెప్తున్నాడంట, అన్నం కూడా పెట్టట్లేదంట, తిండి కూడా సరిగా పెట్టట్లేదు, ఎక్కువ పని చెప్తున్నాడు, గొడ్డు చాకరీ చేపిస్తున్నాడు, అన్నము సరిగా పెట్టట్లేదు, తిండి సరిగా పెట్టట్లేదు, కానీ కొడుతున్నాడంట అని చెప్తాను. రోజు కొడుతున్నాడంట, హింసిస్తున్నాడు అని చెప్తాను. అప్పుడు ఆ మేక ఉండేది ఉండకుండా పోయి కుందేలు ఉంటుంది కదా, అదే ఫామ్ హౌస్లో కుందేలు ఉంటుంది, దాంతో మాట్లాడుతూ మాట్లాడుతూ దానికి ఒక మాట చెప్తుంది. ఈ విషయం తెలుసా, ఆ గుర్రం ఉంది కదా, గుర్రం వచ్చేసి రోజు దెబ్బలు తింటుందంట పాపము, పనులన్నీ ఎక్కువ చేపిస్తున్నాడంట ఓనరు, ఇక్కడ ఉండాలనిపించట్లేదంట, రోజు కొడుతున్నాడంట, హింసిస్తున్నాడు, తిండి కూడా సరిగా పెట్టట్లేదు అని చెప్తుందంట. అప్పుడు ఆ కుందేలు ఏం చేస్తుందంటే, ఆ యజమాని దగ్గర పనిచేస్తున్న సర్వెంట్ ఉంటాడు కదా, ఆయన కింద పనిచేసే పనివాడు ఉంటాడు కదా, సేవకుడు ఉంటాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి ఆ కుందేలు చెప్తుందంట, ఇది తెలుసా నీకు, ఈ గుర్రాన్ని మీ ఓనరు, మన ఓనరు బాగా హింసిస్తున్నాడంట, రోజు కొడుతున్నాడంట, ఈరోజు ఒకరోజు ఉండేసి రేపు ఉదయాన్నే తెల్లారితోనే ఫామ్ హౌస్ వదిలేసి వేరే యజమాని చూసుకునిందంట, అక్కడికి వెళ్ళిపోతుందంట, ఈరోజే లాస్ట్, ఎందుకంటే దాన్ని బాగా హింసించి కొడుతున్నారని చెప్పి బాధలు చెప్పుకుంటుంది అని చివరిగా కుందేలు వెళ్ళి ఆ సర్వెంట్, ఆ ఫామ్ హౌస్ ఓనర్ సర్వెంట్కి చెప్తుంది అనమాట.
ఆ ఫామ్ హౌస్ ఓనర్ సర్వెంట్ ఉంటాడు కదా, ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, సార్ ఇది తెలుసుకోండి మీరు, ఆ గుర్రం ఉంది కదా, గుర్రం వచ్చేసి రేపు పొద్దున్నే మిగతా జంతువులంతా తీసుకొని వెళ్ళిపోతుందంట, వేరే ఓనర్ని చూసుకునిందంట, నువ్వు కొడుతున్నావని చెప్పిందంట. కాబట్టి మిగతా జంతువుల్ని ఉదయాన్నే మొత్తం అన్ని జంతువులు తీసుకొని వేరే చోటుకి వెళ్ళిపోతుందంట. ఇది రోజు కొడుతున్నావని చెప్పి అందరికి చెప్తుందంట, మీరు చెడ్డవారని చెప్తుందంట అని వాడి మనసులో మాటలు కూడా కలిపి చెప్పేసినాడు గుర్రం మీద. అప్పుడు ఆ యజమాని ఇంత బాగా చూసుకుంటున్నా కూడా ఈ గుర్రానికి ఇంత పొగరు, నేను ఇంత బాగా చూసుకుంటున్నా నా మీదనే ఇట్లా చెప్తాదా అని చెప్పి ఏం చేసింది, ఆ యజమాని పోయి విషం ఉన్న ఇంజెక్షన్ని గుర్రానికి వేసేసి చంపేస్తాడనమాట. ఇక్కడితో ఈ కథ ముగిసిపోతుందన్నమాట. కానీ ఈ కథలో నీతి ఉంది చూడండి, ఎలాంటిదంటే మాట ఒకరి నుంచి ఇంకొకరికి చేరవేసే విధానం ఉంటుంది చూడు. వెనకల మాట్లాడేటోళ్ళని నువ్వు ఎంత నమ్మితే అంత నిన్ను ముంచుతారు. అదేదో పాపం మన వాళ్ళే కదా, అన్ని జంతువులు మన జంతువులు, మనతో పాటు పనిచేసే వాళ్ళే కదా అని అలిసిపోయి బాధను చెప్పుకునింది, అంతేగాని ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు. నమ్మి మన వాళ్ళే కదా అని చెప్పడం వల్ల అది విషయం ఇంత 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 దాని ప్రాణానికి ముప్పు అయ్యేటట్లు అయిందనమాట. అలాగే మన వాళ్ళే కదా అని <clears throat> బాధలు చెప్పుకోవాలని చూస్తే ఈ రోజుల్లో ఎవరు బాధలు వినడానికి రెడీగా లేరు. మన ముందు మంచిగా ఉన్నా కూడా వెనకాల వెళ్ళి ఇట్టంట అట్టంట అని చెప్పి దాన్ని ఇంకా పెంట పెంట చేస్తారే తప్పించి ఎవ్వరు ఎప్పుడు ఎవరికి ఏమీ సహాయంగా ఉండరు అనమాట. ఉన్నారు అంటే అది మన లక్కు. అలాంటి వాళ్ళు మన జీవితంలో ఉన్నారంటే మన అదృష్టం. అలాంటి వాళ్ళని మనం వదులుకోకూడదు. కానీ ఒకరి గురించి ఇంకొకరికి చెప్పే అలవాటు ఉంటుంది, లేదా విషయం పక్కా బయటికి వెళ్తుంది అన్నప్పుడు ఏ విషయమైనా సరే ఎవరితోనూ పంచుకోకుండా ఉండడమే మంచిదన్నమాట. ఇదే ఈ కథ యొక్క నీతి.